Welcome to G G L News.
Butta రేణుకపై కీలక వ్యాఖ్యలు చేసిన మాజీ ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి. కర్నూలు జిల్లా yemmiganur సమీపంలో ఉన్న విశాల గార్డెన్లో శుక్రవారం రాత్రి వైసీపీ నియోజకవర్గపు కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వైసీపీ జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి, ఎమ్మెల్సీ కల్ప లతారెడ్డి, మాజీ ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి, కర్నూలు పార్లమెంట్ సమన్వయకర్త బుట్టా రేణుక, వైసీపీ రాష్ట్ర మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ ఎస్వి విజయ మనోహరారెడ్డి, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి, పార్టీ పరిశీలకుడు సురేందర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సభలో మాజీ ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి బుట్టా రేణుకపై కీలక వ్యాఖ్యలు చేశారు. బుట్టా రేణుకను ఉద్దేశించి చెన్నకేశవరెడ్డి మాట్లాడుతూ ముగ్గుల పోటీలు, బెడ్లు, దుప్పట్లు పంచితే నాయకులు కాలేరని, కింది స్థాయి నుండి క్యాడర్ ఉంటేనే నాయకులు అవుతారన్నారు. ఇద్దరు నాయకులను తన వద్ద పెట్టుకొని తిరిగితే నాయకులు కాలేరని అన్నారు. బుట్టా ఫౌండేషన్ను ఎమ్మిగనూరులో తీసేసి కర్నూలులో పెడితే ఏడు నియోజకవర్గాలకు సేవ చేయవచ్చని ఆయన సలహా ఇచ్చారు. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి వ్యతిరేకం కాదని, అవసరమైతే మోడీకి మద్దతు తెలియజేస్తారని తెలిపారు. కర్నూలు ఎంపీగా బుట్టా రేణుక గెలిస్తే భవిష్యత్తులో కేంద్ర మంత్రి కూడా కావచ్చని ఆయన సూచించారు. ఎమ్మిగనూరులో ఉంటూ గ్రూపులను ప్రోత్సహిస్తే అది ఇద్దరికి నష్టమేనని ఆయన అన్నారు. ప్రతి ఒక్కరూ వర్గాలు పక్కన పెట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలుపు కోసం అందరూ కృషి చేయాలని మాజీ ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి అన్నారు. తాజా అప్డేట్స్ కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తూనే ఉండండి GGLNEWS.
మందికి పుష్పాలు చూస్తాము, పది మందికి బ్రేక్ఫాస్ట్ చూస్తాము, లేదా పది మందికి ఇంకోటి చూస్తాము అంటే నాయకులు కాలేరు. నాయకులు కావాలంటే చిన్న క్యాడర్ నుంచి నేర్చుకోవాలా, చిన్న క్యాడర్ నుంచి మాట్లాడాలా. ఎవరు నాయకులు పట్టుకుంటే కాన్స్టిట్యూన్సీ నాయకులు కాలేరు. మన ఎమ్మెల్యే ప్రజలు ఎదుర్కోవాలంటే రెండు తరాలు ఎప్పుడో పనిచేసి సేవ చేసిన మాచారి సోమ టైంలో, అదేవిధంగా మాచారి శివన్న గారి టైంలో, అంటే అరవై సంవత్సరాలు పైబడి ఎంపీగా ప్రజా సేవ చేసి ప్రజలు మన్ననలు పొంది అధికారానికి వచ్చినారు. అటువంటి వారి మనవడు సోమ మనవడు రవినాథ్ గారిని ఆయన భార్యని రెండు మాత్రం ఉంది. కాబట్టి ఏదో పై పైన పెడతాము అంటే మేము ఓట్లు సంపాదించుకుంటామంటే గోరికమ్మ గారికి ఓట్లు వేయలేము. కాబట్టి ఆధిపత్య పోరు వదులుకొని ఆధిపత్య పోరు వల్ల ఎవరికి నష్టం జరుగుతుందనేది ఆలోచన చేస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నష్టం జరుగుతారు. ఆమె ఒక పక్క లాగితే, మేము ఒక పక్క లాగితే, దాన్ని వీళ్ళు ఒక పక్క లాగితే చెడిపోయి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెడిపోయి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అది దృష్టిలో పెట్టుకుని రేణుకమ్మ గారు కూడా మసులుకోవాలా. ఆ బుట్ట ఫౌండేషన్ ఆఫీస్ తీసి కర్నూలు పెడితే అన్ని కాన్స్టిట్యూన్సీ ఏడు కాన్స్టిట్యూన్సీకి ఆమె సేవ చేయొచ్చు. కాబట్టి అనుమానం లేకుండా కలిసిమెలిసి పనిచేయాలంటే బుట్టా రేణుకమ్మ గారు బుట్ట ఫౌండేషన్ కట్టుపోయి కర్నూలు పెట్టడం మంచి పద్ధతి అని ఆమె కూడా నేను సలహా ఇస్తున్నా. కాబట్టి వచ్చే ఎలక్షన్స్లో మనమందరం ఐకమత్యంతో మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నాం. రేణుకమ్మ గారిని పార్లమెంట్ సభ్యురాలుగానే కాకుండా ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ ఓడిపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో మోడీ కలుస్తారు. మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి మోడీ వ్యతిరేకం కాదు. ఇప్పుడు కూడా మన ఎంపీలంతా మోడీకే సపోర్ట్ చేస్తా ఉన్నారు. కాబట్టి ఒక బుట్టాన్ని కూడా సెంట్రల్ మినిస్టర్ కావచ్చు ఆమె అదృష్టం ఉంటే. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మాజీ రేణుకమ్మ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జిల్లా ముందుకు తీసుకోమని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.